నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
సంతోషం.
గురుగారు, ఇప్పుడు ఉగాది అనగానే మనం ఆ రోజు ఎక్కువగా పంచాంగ శ్రవణం, ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఈ విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. ఇంకా ఉగాది పచ్చడి చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ రోజు మన ఏమైనా నియమాలు అంటూ పాటించాలంటారా? విధి విధానం కానీ ప్రత్యేకంగా చేయాల్సినవి?
అది ముందు ఉగాది అంటేనే అర్థం తెలుసుకోవడం మంచిది. నిజానికి అది యుగాది అని మాత్రమే కాదు, ఉగ ఆది.
ఉగా
ఉగ అంటే నక్షత్రం అని చెప్పి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా. మనం ఉగాది ఎలా చేస్తాము? ఆశ్విని నక్షత్రంతో మొదలు పెడతాం. కానీ పురాణంలో ఏం చెప్పారంటే కృత్తికా మారభ్య కార్తీక మాసం ఉగాది అన్నాడు. ఇంకో తోటికి పెడితే ఆశ్వీజ మాసంతో మొదలు పెట్టండి అయ్యా అన్నారు అక్కడ. ఇది ఎక్కడ గొడవరా బాబు అంటే మూడు రకాలు ఉన్నాయి. ఎందుకని చైత్రమాసం నాడు చిత్రా నక్షత్రం అంటే పంటలు గొప్ప గొప్పగా మళ్ళీ మొదలింటికి వచ్చే రోజు. ఆశ్వీజ మాసం అంటే వర్షాలన్నీ అయిపోయాయి, కొత్తగా మొలకలు మురుస్తాయి, అందుకని. మరి కృత్తిక ఎందుకయ్యా అంటే కృత్తిక అగ్నికి సంబంధించింది. ఏ పని చేద్దామన్నా దీపం మొదలెట్టాలి కదా, అందుకని కృత్తిక మారభ్య.
అవును.
అంచేత మనకి ఉగాది అనేసరికి ఈ మూడు, దీంట్లో మళ్ళీ రకాలు ఉన్నాయి, నక్షత్రములని, గురుడని, మరొకటి ఇవన్నీ. అంతేకాదు ఈ ఉగాది పేరేమిటి? విశ్వావసు.
శ్యోత్స్న.
ఇది ఇదువత్సరం అంటారు దీన్ని. సంవత్సరోసి పరివత్సరోసి ఇద్వత్సరోసి ఇడావత్సరు, అధర్వణ వేదం. ఇదువత్సరం. దీనికి అధిపతి ఎవరో తెలుసా? అగ్నిదేవుడు. విభావసు, గొప్పదైన కాంతిని సంపదగా కలిగిన వాడు. తల్లులారా, అన్నలారా, ఉగాది నాడు తప్పనిసరిగా శిరస్నానం చెయ్యండి. నగ్నముగా స్నానము చెయ్యవద్దు, వస్త్రధారణతోటే చెయ్యండి. చేసి వస్త్రం మార్చుకోండి. ఎంచేత అలాంటి పని చేస్తేనే గోపికల బట్టలు ఎత్తుకుపోయాడు స్వామి. పూజలో ఉండి తప్పుగా చేశాడు స్నానం, అందుకని పట్టుకుపోయాడు. వద్దు, ఆ ఆ ఒక్కరోజుకని చేయండి. చేసి చక్కగా సూర్యుడికి నమస్కరించండి అయ్యా. ఆయన నుంచే కదా మన ఉగాది ప్రారంభమవుతుంది, ఆయన నడక వల్లే కదా అదే, అందుకే ఆయన సూర్యుడు కనుక.
అవును. ఈసారి రాజు కూడా సూర్యుడని సూర్యుడని
అంతేకాదు ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉన్నాయి కదా.
అవును.
ఈ ఆరు దేనికి సంకేతం? ఆరు ఋతువులకి సంకేతం. ఆరు ఋతువులు ఎవరి వల్ల? సూర్యుడి వల్లే. అతని వల్ల వస్తే ఋతువులు. ఇది చెయ్యండి. పంచాంగం ఉంటుంది కదా, తెచ్చుకోండి, పూజ చెయ్యండి. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము. చాలా పెద్దదవుతుంది గొడవ. ఈ ఐదు ఉంటాయి. సరే, మీ తాలూకుది మధ్యలో సున్నా వచ్చిందా, పక్కన వచ్చిందా, ఇలాంటివన్నీ చెప్తారు. ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తాను. ఆదాయ వ్యయం, రాజపూజ్యం, అవమానం అంటే, రాజపూజ్యం అంటే మెడల్స్, గోల్డ్ మెడల్స్, అవమానం అంటే ఇన్సల్ట్ అనుకుంటాం. అలాగే ఆదాయం అంటే బోల్డెన్ డబ్బులు రావడం, ఏమంటే ఖర్చు అవ్వడం చెప్పి.
అంటే వ్యయం అంటే ఖర్చు తక్కువ అని.
ఒక్ అది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు అని ఉందనుకోండి, ఒక్కసారి గోడ మీద రాసిన సంవత్సరం అయిందా చూడండి, కొంపలంటూ పోయి మీకు అర్థమవుతుంది. ఎంచేతంటే ఆదాయం అంటే మన భాషలో కాదమ్మా అది.
హ్మ్.
ఆదాయ వ్యయౌ రోగారోగ్యౌ రోగారోగ్య సంజ్ఞకౌ ఉంటుంది పంచాంగాల్లో కూడా శ్లోకం చెప్పరు వాళ్ళు.
ఆ!
అంటే పది రూపాయలు వచ్చేతోట మీరు వందకు కష్టపడ్డారండి, శరీరాన్ని కష్టపెట్టారు కదా, అనారోగ్యం కదా, అది వ్యయం చేస్తున్నారండి.
ఆరోగ్య సమస్య అనేది వస్తుంది.
అంటే పనిగట్టు అప్పు తెచ్చి అప్పు తెచ్చేసేది ఏమంటారు దాన్ని.
హ్మ్.
అంటే ఏమిటి, మన దగ్గర హాయిగా ఉంది ఖర్చు పెట్ట అంటే ఆనందంతో ఉన్నాం అనమాట అది. అలాగే రాజపూజ్యం అవమానం అన్నారు. రాజపూజ్యం అంటే ఏమిటి? పది చోట్ల మంచి మంచి కార్యక్రమాలు మనం పెడతాం. అవమానం అంటే వెళ్ళేందుకు కుదరదు, అవ మానవ కొలతకు సరి. ఇలాంటి అర్థాలు ఉంటాయి ఇక్కడ చూసుకోండి. అంటే మొత్తం మీద మీ సంవత్సరం అంతా ఏం చేయాలి అంటే, మీకు చేతనైనట్టుగా మీ ఇష్టదైవాన్ని రోజు కూడా కనీసం పదిహేను నిమిషాలు చదువుకోండి.
పదిహేను నిమిషాలు.
శివుడా, అమ్మవారా, రాముడా, హనుమంతుడా, ఇది నేను చెప్పటంలే, పంచాంగంలో ఇస్తారు.
హ్మ్.
ఈ ఉపాసన చేసుకోండి, ఉపాసన ఆరాధన చేసుకోండి, అక్కర్లేదు. మీకు ఇష్టదైవం ఎవరున్నారో అది చేసుకోండి. ఉగాది నాడు తప్పనిసరిగా మీ పెద్దవాళ్ళకి నమస్కరించండి.
హ్మ్.
అదే ఉగాది నాడు కొత్త ధాన్యాలు ఏమన్నా వచ్చాయనుకోండి, ఆ ధాన్యం తీసుకుని కంకులు గుమ్మంలో వేలాడగట్టండి పక్షులకి వాటికి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంటి ముందు కూడా చక్కగా ముగ్గు వేయండి, దీపాలు వెలిగించండి. ఇది
అయితే గురుగారు ఇప్పుడు మనకి పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే క్రోధినామ వచ్చింది. ఇప్పుడేమో విశ్వావసునామ.
అవును వచ్చింది,
అంటే సంవత్సరాన్ని బట్టి కూడా పేరుని బట్టి ఆ సంవత్సరం అంతా ఉంటుందంటారా?
వస్తుంది వస్తుంది. అందుకనే చెప్తున్నాం, అందుకనే ఏం చెప్తున్నాం, చక్కగా అలాంటి వెలిగించండి, దీపాలు వెలిగించండి, పెట్టండి, చక్కగా పని చేయండి.
ఆ!
ఇక మీకు ఇబ్బందులు ఏమున్నాయో ఉన్నట్టు చూసుకున్న దాన్ని బట్టి సులభంగా మార్గాలు ఉంటాయి. ఉగాది నాడు తప్పనిసరిగా పంచాంగాన్ని కానీ క్యాలెండర్లు కానీ నమస్కరించుకోండి. మీ వృత్తి ధర్మానికి ఉన్న పనిముట్లు ఉంటాయి కదా, పనిముట్లకి నమస్కారం చేయండి.
ఆ రోజు చేసి.
పిల్లలైతే పుస్తకాలు అక్కడ పెట్టండి. కనీసం ఆ ఒక్కరోజునైనా కటువైన మాట మాట్లాడకుండా ముచ్చటగా మాట్లాడండి అమ్మా.
మంచిది.
దుర్మార్గుడు వచ్చాడు ఇంటికి, ప్రబుద్ధుడు వచ్చాడు అన్నారు. ప్రబుద్ధుడు అంటే బుద్ధి కలిగిన వాడు, బుద్ధి లేనివాడిని అర్థం. కానీ ఎంత గొప్ప గొప్పగా తిట్టారు, ప్రబుద్ధుడు, ప్రకృష్ట.
<chuckles> కాబట్టి. <chuckles>
అలా మంచిగా మాట్లాడదాము ఆ రోజైనా జాగ్రత్తగా.
హ్మ్.
మిగిలిన ఉన్నాయి కదా కొన్ని మకార పంచకాలు, ఇలాంటివి వదిలిపెట్టేయడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఇది ఉగాది నాడు ఏ ఉగాదికైనా తమాషా ఏమిటి, ఉగాది మూడు రకాలని చెప్పుకున్నాం.
హ్మ్.
కృత్తికా నక్షత్రంతో అయితే యజ్ఞాలు చేయాలి, మామూలుగా ఇటైతే చిత్ర ఇలా కానీ లేదా అలా కానీ ఏ మీ ఇష్టం చూసుకోండి.
హ్మ్.
ఇది పద్ధతి. క్యాలెండర్లో మీకు అన్నీ ఇస్తారు, లేదా పంచాంగంలో ఇస్తారు, చూసుకోండి.
ఆ!
అపార్థాలు మాత్రం చేసుకోకండి.
హ్మ్.
అది ఏం చేత ఒక్కొక్క చోట ఒక పంచాంగ శ్రవణం చేస్తారు ఓ పార్టీ వాళ్ళకి, దాన్ని తగ్గట్టుగా చెప్తాడు. పక్క పార్టీ వాడికి ఆయనే వెళ్ళి చెప్పాలి, వీళ్ళకి అనుగుణంగా చెప్తాడు.
<chuckles> నమ్మి భయపడద్దు.
ఇలాంటివి నమ్మకండి మీరు. దయచేసి
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలు.
అది.